ఏమైనా మూడు రోజుల నుంచి ఫోన్ చేస్తుంటే లేపంట ఏమైందా ఏం మాట్లాడవేంటి ఆయనేం ఏం మాట్లాడతాడు ఆయన చెప్తాడు ఉన్న పైసాలన్నీ ఊరు పంపేమంటే పంపిస్తాడు ఆయన వీళ్ళు చూసిన నాకనే తెలుస్తా సార్ ఫోన్ అన్నా చేయలేదా వీళ్ళు మస్తు సార్లు ఫోన్ చేసిన చేస్తే మాకు తెలియదా సార్ వీళ్ళ మాటలు గానీ ఎన్ని సార్లు ఫోన్ చేసినా ఫోన్ ఎత్తలేదు సార్ ఏమయ్యా నిన్నడితే మీ ఆవిడ సమాధానం చెప్తుంది నువ్వేం చెప్పవా ఆమె ఏం చెప్తా సార్ నాకేం తెలియదు సార్ అయినా వచ్చిన వాళ్ళు మాకు కాల్ చేయాలి గానీ మా మీద కేసులు పెడతాం మేమే తీసుకుపోతాం సార్ వాళ్ళు మీ మీద కేసు పెట్టారమ్మా ఏమన్నా పెట్టుకోండి సార్ మా మాట అంతే అయినా హైదరాబాద్ కు వచ్చి మేము అంతకన్నా ఎక్కువ కష్టాలు పెట్టం నాలుగు రోజులు పస్తులు ఉండలేరా మీరేంటి ఇంకా చూస్తున్నారు రండి వెళ్ళాం రారా నానిగా మీ కొడుకు తప్పేం లేదయా అంతా మీ కోడలే రమేష్ మౌనిక అంటే మీరేనా

మీరు కాదే కాళ్ళ మీద పడ్డం మీ కొడుకు కాళ్ళు వచ్చి మీ కాళ్ళ మీద పడాలి చూసావా రమేష్ ఇంకా మీ అమ్మాయి అన్న నీ గురించి నీ పిల్లల గురించి ఆలోచిస్తున్నారు వద్దు తాతయ్య మా అమ్మానన్న తాతయ్య ప్లీజ్ తాతయ్య అంతా చక్కగా ఉంటే మా అమ్మ నాన్న నా పిల్లలు బాగుంటారు నేను బాగుంటావు నువ్వు కూడా బాగుంటావు నీకో సాటిస్ఫాక్షన్ వల్ల ఇంత మంది పెడుతున్నాడు కష్టం వచ్చిన ప్రతి ఒక్కరికి వాళ్ళ వాళ్ళ తల్లిదండ్రులే గుర్తుకొస్తారు నీకు నీ తండ్రి ఎలా గుర్తొస్తాడో నాకు నా తండ్రి గుర్తుకొస్తాడు అలానే వేరే వేరే వాళ్ళకి వాళ్ళ వాళ్ళ తల్లిదండ్రులే గుర్తుకొస్తారు అలాంటి తల్లిదండ్రులకే కష్టం వస్తే వాళ్ళకి తల్లిదండ్రులు మనమే కదా నీకు నీ తండ్రి అంటే ఎంత ధైర్యమో వాళ్ళకి వాళ్ళ కొడుకు అంటే అంతకంటే ఎక్కువ ధైర్యం నువ్వు ఇలా చేయకూడదమ్మా ఇప్పుడు <susur detective sound>